ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యము చదవబడగా విన్నాం. మరి ఈ యొక్క పెర్గమ పట్టణము ఒక క్యారెక్టర్ మనం చూసినట్లయితే, పెర్గమ రోమా సామ్రాజ్యం యొక్క ఆసియా మైనర్ యొక్క రాజకీయ పరమైన ముఖ్య పట్టణము, పొలిటికల్ క్యాపిటల్ అండి ఇది. ఇక్కడ కల్చరల్ అండ్ ఎడ్యుకేషన్ పేరెన్నిక కలిగిన పట్టణము, అంటే సాంస్కృతిక విద్యకు పేరు ఎన్నిక గల పట్టణము. ఇక్కడ మంచి లైబ్రరీ ఉంది. ఆ లైబ్రరీ అనేది 2 లక్షల పుస్తకాలు ఆ దినముల్లోనే మరి ఉండే ఆ కెపాసిటీ ఉన్న ఈ పట్టణం ఇది. మరి ఈ పట్టణము చాలా మతపరమైన పట్టణము. మరి ఈ పట్టణము గురించి క్లుప్తంగా నేను చెప్పాను, ఎందుకంటే మనకు సమయము మరి తక్కువగా ఉంది కాబట్టి. తర్వాత నేను మీకు ఒకటి చెప్పాను, ఏంటంటే ప్రతి సంఘములో ఒక స్ట్రక్చర్ ఉంటుంది, ఒక క్రమం ఉంటుంది. ఏంటంటే మరి ప్రభువు సంఘానికి ఏ విధంగా పరిచయం చేసుకుంటున్నాడు, సంఘములో ఆయనకు తెలిసింది ఏంటి, మూడోది సంఘములో ఆయనకి ఇష్టం లేనిది ఏంటి, తర్వాత హెచ్చరికలు, తర్వాత ఆ హెచ్చరికలు పాటిస్తే ఆశీర్వాదము, హెచ్చరికలు మనం పక్కన పెడితే దానివల్ల వచ్చే శాపము, తర్వాత మరి ఆశీర్వాదం యొక్క వాగ్దానం మనం చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, సాధారణంగా ఈ క్రమము అన్ని సంఘాల్లో మనం చూస్తాం, గమనించాలి. ఆ క్రమములో మనం చూసినట్లయితే మరి యేసుక్రీస్తు ఈ సంఘానికి ఏ విధంగా పరిచయం చేసుకుంటున్నాడు. పరిచయం అనేది సంఘము యొక్క ఆధ్యాత్మికతపై ఆధారపడి ఉంటుంది. అది సంఘంలో ఉన్న, సంఘం అంటే విశ్వాసులు, సంఘంలో ఉన్న విశ్వాసుల యొక్క ఆత్మీయ స్థితి బట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఏ విధముగా పరిచయం చేసుకుంటున్నారు అనేది మనం చూస్తాం. సంఘములో ఉన్న పరిస్థితి బాగోలేకపోతే ఆయన ఇంట్రడక్షను, వివరణ మనకు భయము కలిగిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి చూద్దాం మరి ఈ సంఘము గురించి ప్రభువు ఏ విధంగా పరిచయం చేసుకుంటున్నాడు. వాడి అయిన రెండంచులు గల ఖడ్గము గల వాడు చెప్పు సంగతులేమనగా, వాడి అయిన ఖడ్గముందంట ఆయన చేతిలో, అది వాడిగా ఉందంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, చెప్పు సంగతులేమనగా, ఆయన ఖడ్గం పట్టుకొచ్చాడు పెర్గమా సంఘానికి.
పెర్గమా సంఘము ఆత్మీయ స్థితి బట్టి ఆయన ఖడ్గం తీసుకొచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ ఖడ్గము వాడి అయిన ఖడ్గము. ఎందుకంటే ఆ యొక్క సంఘము యొక్క ఆత్మీయ స్థితి బట్టి ఆయన పరిచయము. ప్రకటన గ్రంథంలో 1:16లో చూసినట్లయితే యోహాను భక్తుడు యేసుక్రీస్తు యొక్క నోటి నుంచి వాడి అయిన ఖడ్గము బయలుదేరుతుందని గమనించాడు. ప్రకటన 1:16 చూసినట్లయితే పెర్గమా క్రైస్తవులకు ప్రభువు రెండంచులు గల ఖడ్గాన్ని చూపిస్తున్నాడు. ప్రభువు తన వాక్యముతో ఎదుర్కొంటున్నాడు. ప్రియులరా, సంఘస్థులు ఖడ్గము యొక్క రెండంచులు పదునైన స్పర్శ తెలుస్తుంది. ఖడ్గము యొక్క రెండంచుల స్పర్శ సంఘస్థులు తెలుస్తుంది. రెండంచుల ఖడ్గము ప్రభు యొక్క నోటికి సంబంధించినది. హెబ్రీయులకు రాసిన పత్రిక 4:12లో ఉంటుంది, మనం చూస్తాం. మరి గమనించాలి, మరి రోమా సామ్రాజ్యం యొక్క ఖడ్గానికి భయపడక క్రీస్తు యొక్క ఖడ్గానికి భయపడాలని ఇక్కడ క్లుప్త సందేశం. ప్రియులరా, రోమా రాజ్యంలో ఉన్న ఖడ్గానికి భయపడక క్రీస్తు ఖడ్గానికి భయపడాలని ఇక్కడ సాదృశ్యం. ఇక్కడ మరి ప్రభువు సంఘానికి పరిచయం చేసుకున్నాడు. మరి యేసుక్రీస్తుకి పెర్గమా సంఘ క్రైస్తవుల గురించి తెలిసింది ఏంటి గమనిస్తే, నేను ఎరుగుదును అంటున్నాడు. అన్ని సంఘాల్లో కూడా అదే పద్ధతిలో I know your works. మన ప్రభువు ప్రతి సంఘముతో అంటున్నాడు, మనలో ప్రతి ఒక్కరితో అంటున్నాడు. సంఘములో విశ్వాసులు ఉంటారు కదా, ప్రతి ఒక్కరితో అంటున్నాడు. ఏమంటున్నాడు అంటే, నీ క్రియలు నాకు తెలుసు. మనము చేసే పనులు స్పష్టంగా తెలుసు. పక్కలకు తెలియపోవచ్చు, ఎదురు వారికి తెలియవచ్చు, కానీ ప్రభువుకి స్పష్టంగా తెలుసండి. మనము చేస్తున్న పనులు వెలుగులోకి రాకముందే ప్రభువుకు తెలుసు. అందరికీ తెలియకపోయినా ప్రభువుకు తెలుసు. ఏమంటున్నాడంటే ప్రభు నేను ఎరుగుదును అంటున్నాడు. మనం జాగ్రత్తగా ఉండాలి. సాతాను మరి సింహాసనం ఉన్న స్థలంలో నీవు కాపురం ఉన్నావని నేను ఎరుగుదును అంటున్నాడు ప్రభువు.
సంగమా, సాతాను సింహాసనమున్న స్థలములో నీవు కాపురమున్నావు. అనేక విధములుగా పెర్గమా పట్టణము సాతాను శక్తికి బలమైన పట్టుగా ఉన్న పట్టణం అది. మరి గ్రీక్ రోమన్స్ దేవతల యొక్క టెంపుల్స్ ఉన్నాయి ఇక్కడ. ప్రాముఖ్యంగా ఇక్కడ యాస్క్లిపియాస్ అనే దేవత ఉంది. యాస్క్లిపియాస్ అనే దేవత ఉంది. మనకెందుకండి ఈ యాస్క్లిపియాస్ అనే దేవత? మన గురించి, ఆ దేవత గురించి మనకెందుకండి అంటే, ఈ సింబలే ఇప్పుడు డాక్టర్స్ పెట్టుకున్న సింబల్. అది యాస్క్లిపియాస్ యొక్క సింబలే ఇప్పుడు డాక్టర్స్ పెట్టుకుంటున్నారండి. అది సంగతి. నా యందు విశ్వాసి అయి ఉన్నావు అంటున్నాడు ప్రభు. నా యందు నువ్వు విశ్వాసి అయి ఉన్నావు. మతపరమైన సాతాను శక్తికి పట్టు ఉన్న పట్టణంలో జీవిస్తున్న కష్టమైనప్పటికీ పెర్గమాలో ఉన్న క్రైస్తవులు యేసునందు బలమైన పట్టుదల కలిగిన విశ్వాసముతో ఉన్నారు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, సాతాను శక్తికి పట్టు కలిగిన పట్టణములో క్రైస్తవ విశ్వాసులు బలముగా ఉన్నారంట. ఇది మనకు ఎగ్జాంపుల్, మనం కూడా అలాగే ఉండాలి. అంతేకాకుండా ఆయన నామము గట్టిగా చేపట్టి ఆయన యందు విశ్వాసమును విసర్జించలేదని ఎరిగి ఉన్నాడంట ప్రభువు. గమనించాలి, ఆయన యందలి విశ్వాసము వదల్లేదు అని యేసుక్రీస్తు సంఘ క్రైస్తవులకు అభినందిస్తున్నాడు. మనము కలిగి ఉన్న విశ్వాసము ప్రభు యొక్క విశ్వాసము. మధ్యలో మరి మీ మధ్యలో అంటున్నాడు, మీ మధ్యలో నా యందు విశ్వాసి అయి ఉండి నన్ను గూర్చి సాక్షి అయిన అంతిపయను అను వాడు మీ మధ్యలో చంపబడిన అని ఉంటది. ప్రభువుకి ఈ సంఘంలో తెలిసింది ఏంటంటే, ఆ సంఘములో అంతిపయ అనే విశ్వాసి ఉన్నాడు. ఆ విశ్వాసి హతసాక్షి అయ్యాడు. ప్రభు చెప్తున్నాడు, మీ మధ్యలో నా యందు విశ్వాసి అయి ఉండి నన్ను గూర్చి సాక్షి అయిన అంతిపయను వాడు మీ మధ్యలో చంపబడ్డాడు, నాకు తెలుసు అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి గమనించాలి, అంతిపయ ప్రభువును వెంబడించాడు, ప్రభువును పోలి జీవించాడు. మరి గమనించాలి, అంతిపయ సాతాను సింహాసనము లాంటి పట్టణములో నివసించాడు. మరి తన చుట్టూ ఉన్న సాతాను వ్యతిరేకతకు ఎదురుగా నిలబడ్డాడు. అంతిపయ భయపడలేదు. తన పేరు అర్థానికి సార్థకత చేసుకున్నాడు అంతిపయ. అంతిపయ అనే పేరుకు అర్థం ఏంటంటే ఎగెనెస్ట్ ఆల్, అంటే ఆ యొక్క పట్టణంలో ఉన్న అందరి యొక్క అన్యుల మధ్యన వ్యతిరేకంగా, అంటే దేవుని కొరకు నిలబడి హతసాక్షి అయ్యాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువును వెంబడించాడు, ప్రభువు పోలి జీవించాడు. కనుక మనకి లెసన్ ఏంటంటే, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా ప్రభువుని మాత్రమే వెంబడించాలి, ప్రభువుని పోలి జీవించాలి. మనం ఎవరిని వెంబడించకూడదు, ఎవరు పోలి జీవించకూడదు, కానీ ప్రభువునే వెంబడించాలి. ఎక్కడున్నా, ఏ పనిలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా ప్రభువుని వెంబడించాలి, ఆయన పోలి జీవించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించాలి. ఇక్కడ మరి మంచిది, ప్రభువుకి ఏం తెలిసిందో చెప్పాడు. ఇప్పుడు యేసుక్రీస్తు పెర్గమా సంఘంలో ఇష్టం లేనిది ఏంటి? ఓకే, చాలా బాగుంది, విశ్వాసంలో పట్టుగా ఉన్నావు, సాతాను సింహాసనం ఉన్న పట్టణంలో నా కొరకు విశ్వాసిగా సంగమా ఉన్నావు, మంచిది అని అభినందిస్తున్నాడు ప్రభువు. కానీ సంఘములో ఆయనకి ఇష్టం లేని ఉన్నవి, ఇవి చాలా ప్రాముఖ్యమైనది. ఇంతవరకు that is called some explanation అనుకోండి. ఇక్కడ నుంచి చాలా ప్రాముఖ్యంగా ఉంటుంది. దయచేసి మీ అటెన్షన్ ఇక్కడ పే చేయవలసిందిగా కోరుతున్నాను. వీలైతే రాసుకోవచ్చు. ప్రభుకి ఈ సంఘంలో ఇష్టం లేనిది ఏంటి అని గమనిస్తే, ప్రభు చేత అభినందించబడ్డారు ఈ సంఘము. అదే సమయంలో సంఘములో కలిగి ఉన్న సాతాను వాతావరణం ఉందంట. సంఘములో ఏముందండి? సాతాను సంబంధమైన వాతావరణం ఉంది. అది ప్రభువుకి ఇష్టము లేనిది. ప్రియమైన దేవుని బిడ్డలారా, సంఘము ఎలాగున్నా, ఎంత విశ్వాసంగా ఉన్నా సంఘములో సాతాను వాతావరణం ఉంది, గమనించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, పెర్గమా సంఘము బిలాము బోధలను కలిగి ఉందంట. పెర్గమా సంఘము దేన్ని కలిగి ఉందండి? బిలాము బోధలు. బిలాము బోధ అంటే లోకముతో రాజీ పడిపోవడము, ఎవరితో పడితే వాళ్ళతో రాజీ పడిపోవడము. అంతేకాకుండా జారత్వము, అనైతికత, ఈ మూడు కూడా బిలాము బోధలు. బిలాము బోధలట సంఘములో ఉన్నాయంట. లోకముతో రాజీ పడిపోవడము, ఎవరు పడితే వాళ్ళతో రాజీ పడిపోవడము, జారత్వము. ఫిజికల్గా కాకపోయినా మెంటల్గా కూడా మనసుల్లో, మైండ్లో జారత్వ తలంపులున్న జారత్వమే అది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అనైతికత ఈ సంఘంలో ఉందంట. విశ్వాసం కలిగిన సంఘమే, మంచిదే, ప్రభు అభినందించాడు. కానీ ప్రభు ఏమన్నాడంటే, బిలాము బోధలున్నాయి, జాగ్రత్త, నువ్వు మారు మనసు పొందకపోతే నా చేతిలో ఖడ్గం ఉంది. అది పాయింట్.
నువ్వు మారు మనసు పొందవా? అది పర్సనల్ విశ్వాస అయినా సరే, ఇండివిజువల్ అయినా, సంఘపరంగా కానీ, సంఘమా మారు మనసు పొందవా? ఖడ్గం ఉంది. విశ్వాసి మారు మనసు పొందవా? ఖడ్గం ఉంది. తేల్చుకో, పరలోకం కావాలా ఖడ్గం కావాలా అంటున్నాడు ప్రభు. Choice is yours. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా ఈ యొక్క సంఘములో నికోలాయితుల బోధ ఉందంట. నికోలాయితుల బోధ ఏంటండి? నికోలాయితుల బోధ అంటే ఎఫెసీ సంఘములో నికోలాయితుల బోధ వాళ్ళు ద్వేషించారు, వ్యతిరేకము. ప్రభువు ఎఫెసీ సంఘాన్ని అభినందించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి నికోలాయితులకు కూడా ఒక డాక్ట్రిన్ ఉంది. మరి పెర్గమా సంఘము క్రైస్తవులు కొంతమంది ఈ సిద్ధాంతాల్ని అనుసరిస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుకి అది ఇష్టం లేదు. నికోలాయితుల బోధలు ఈ పెర్గమా సంఘంలో ఉన్న విశ్వాసులు ఫాలో అవుతున్నారు. గమనించాలి. నికోలాయితుల సిద్ధాంతాలు అంటే ఏంటి గమనిద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అధికార గర్వము గలవారు నెంబర్ 1. అధికార గర్వము గలవారు, అందరూ సమానమన్న సిద్ధాంతానికి వ్యతిరేకమాలు. అందరూ సమానం కాదంటారంట వాళ్ళు నికోలాయితులు. సంఘములో పదవుల వల్ల కలిగిన అధికారం ద్వారా అంతస్తులు కల్పించి సంఘాన్ని పరిపాలిస్తారట. అది నికోలాయితుల బోధ. సంఘాన్ని విడదీస్తారట. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనుషులను జయిస్తారంట, అనైతికత కలిగి ఉంటారంట, సంఘాన్ని దారి తప్పిస్తారట. నికోలాయితుల బోధ. వాళ్ళకి ఖడ్గంతో వస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏది చేస్తాడో తెలియదు, ఖడ్గంతో పట్టుకున్నాడు. నీలో వ్యక్తిగతంగా సంఘపరంగా నికోలాయితుల బోధలు కానీ బిలాము బోధలు కానీ ఉన్నాయా? Choice is yours. ఖడ్గం కావాలా? Yes, it is ready, పదునుగా ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మూడు విషయాలు చెప్తాను, గమనించండి. సాతానుడు మూడు విధాలుగా మన మీద, విశ్వాసం మీద కానీ సంఘం మీద కానీ దాడి చేస్తాడు. మూడు విధాలుగా. ఒకటి, గర్జించే సింహంలాగా వస్తాడు అంటవాడు. మనం ధైర్యం కలిగి ఎదిరిస్తే మోసగించే సర్పంలాగా వస్తాడట సంఘంలోకి. ఏంటండి? మొదట గర్జించే సింహంలాగా వస్తాడట సంఘంలోకి. మనం వాడిని ఎదిరిస్తే, దైవశక్తితో ఎదిరిస్తే సర్పంలాగా వచ్చి మోసం చేయడానికి ప్రయత్నిస్తాడంట. గమనించాలి. తర్వాత ఇది ఫస్ట్ రకం. తర్వాత రకం ఏంటంటే, సాతాను యొక్క గోల్స్ని ఫుల్ఫిల్ చేయడానికి, వాడికి కూడా గోల్స్ ఉన్నాయి, అది ఫుల్ఫిల్ చేసుకోవడానికి సంఘంలో కానీ విశ్వాసంలో కానీ బాధలు హింసల ద్వారా వస్తాడట. విశ్వాసుల్లో కానీ సంఘంలో కానీ బాధలు హింసలు అటాక్ చేస్తారంట. ఒకవేళ వాటిని కూడా అంతిపయ్యలాగా దేవునిగా గట్టిగా పట్టుకొని ఎదిరిస్తే మోసము మాయతో సంఘంలోకి వస్తారంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటిది గర్జించు సింహంలాగా వస్తాడు, ఎదిరిస్తే సర్పంలాగా వస్తాడు. బాధలు హింసల ద్వారా అటాక్ చేయడానికి వస్తే మనం ఎదిరిస్తే, మనం ధైర్యముగా క్రీస్తుని పట్టుకొని నిలబడితే మోసము మాయతో వస్తారంట. గమనిస్తున్నారా ప్రియమైన దేవుని బిడ్డలారా? అది రెండు. మూడోది ఏంటంటే సాతాను యుక్తి తంత్రములు ఎలాగుంటాయంటే, యుద్ధం చేస్తారట, బలప్రయోగం చేస్తారట, దాన్ని కూడా తట్టుకుంటే చుట్టరికం చేస్తారట, స్నేహం చేస్తారట. ప్రియమైన దేవుని బిడ్డలారా, చుట్టరికం చేసి స్నేహం చేసి మనల్ని వాడి బుట్టలో వేసుకుంటాడు. మూడు సెట్స్ చెప్పాను. గర్జించు సింహము, మోసగించే సర్పము, బాధలు హింసలు, మోసము మాయ. తర్వాత యుక్తి, బలప్రయోగము, యుద్ధము, తర్వాత చుట్టరికము, స్నేహము. ఇవి సెట్. ఇది మూడు సెట్ల ద్వారా సంఘ విశ్వాసుల్ని సాతానుడు మోసం చేస్తాడు. గమనించాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. మరి వారును నీలో ఉన్నారు అంటున్నాడు ప్రభువు. బిలాము సిద్ధాంతములు, నికొలాయితుల సిద్ధాంతము కలిగి ఉన్న వారిని గద్దిస్తున్నాడు, నెంబర్ 1. తర్వాత వారిని గద్దించడమే కాకుండా అటువంటి వారిని సంఘములోకి అనుమతించే వారిని కూడా దేవుడు గద్దిస్తున్నాడు. మీకు అర్థమైందా? సంఘములో బిలాము బోధలు, నికొలాయితుల బోధలు ఉన్న వారిని గద్దిస్తున్నాడు. అంతేకాకుండా సంఘములోకి అటువంటి బిలాము బోధలు వారిని, నికొలాయితుల సిద్ధాంతాలు పాటించిన వారిని సంఘములోకి అనుమతించిన వారిని కూడా వదలడట. ఖడ్గమే. ఎస్, అనుమతించిన, కలిగి ఉన్న ఖడ్గము. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించాలి, గమనించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, పెర్గమా సంఘము ఏమి చేయాలని యేసు కోరుకుంటున్నాడు? కావున మారు మనసు పొందు అవకాశం ఇస్తున్నాడు. ప్రియమైన దేవుని సంఘమా, విశ్వాసులారా, అవకాశం ఇస్తున్నాడు. ఖడ్గం చేతిలో ఉందని ఆయన జాగ్రత్త. తల్లిదండ్రులు చూసారా, పిల్లలు మాట వినకపోతే కర్ర పట్టుకుంటారు చూసారా? అలాగా దేవుడు ఏం పట్టుకున్నాడండి? కర్ర కాదు. కర్రకి మనం భయపడం కదా.
ఖడ్గం పట్టుకున్నాడు, టైం ఇచ్చాడు, మారు మనసు పొందు. 7 సంఘాల్లో 5 సంఘాలకి మారు మనసు పొందమని అంటున్నాడు. మనం అనుకుంటాం మారు మనసు నేను పొందడం ఏంటి, అది అన్యులు కదా అనుకుంటారు. 5 సంఘాలకి, 7 సంఘాల్లో 5 సంఘాలకి ప్రభు మారు మనసు పొందు అని హెచ్చరిస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మారు మనసు పొందకపోతే ఖడ్గమే అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, లేని ఎడల నీ యొద్దకు త్వరగా వచ్చి నా నోట నుండి వచ్చు ఖడ్గము చేత నీతో యుద్ధము చేస్తాను. మారు మనసు పొందకపోతే పెర్గమా క్రైస్తవులు రెండంచులు గల ఖడ్గము కలిగి యేసుని ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, 1 పేతురు 4:17 చూసినట్లయితే తీర్పు దేవుని ఎంట యొద్ద ఆరంభమగు కాలము వచ్చి ఉన్నది. అంతిప రోమా ఖడ్గాన్ని ఎదుర్కొన్నాడు. పెర్గమలో ఉన్న సంఘం క్రీస్తు విశ్వాసులు క్రీస్తు ఖడ్గాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతిప హతసాక్షి అయిపోయాడు. రోమా ఖడ్గానికి భయపడలేదు, హతసాక్షి అయ్యాడు. కానీ మరి పెర్గమాలో ఉన్న సంఘంలో ఉన్న క్రైస్తవులంట క్రీస్తు ఖడ్గాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మారు మనసు పొందకపోతే ప్రభుతో నువ్వు యుద్ధము చేయాలి. మనం ఎందుకంటే క్రైస్తవులుగా ఉన్నాం? దేవుని ద్వారా ఆశీర్వాదాలు పొందుకోవడానికి, మనకి, మన పిల్లలకి, నెక్స్ట్ తరాలకి. మన పితరులు అలాగున్నారు, ఆశీర్వాదకరంగా ఉన్నారు. మనం ఎలాగున్నాం ఇప్పుడు? ఒకవేళ మారు మనసు పొందకపోతే దేవునితో యుద్ధం చేస్తాం. ఎవరితోనైనా యుద్ధం చేయగలం, కానీ దేవునితో యుద్ధం చేసే కెపాసిటీ ఎవరికైనా ఉందండి? ఎవరితోనైనా మనం యుద్ధం చేస్తాం, ఎవరితోనైనా యుద్ధం చేస్తాం, మనకంత కెపాసిటీ ఉంది. కానీ మారు మనసు పొందకపోతే దేవునితో యుద్ధం చేయాల్సి వస్తుంది. గమనించాలి. పదునైన రెండంచులు గల ఖడ్గము గలవాడు అని సంఘానికి పరిచయం చేసుకున్నాడు. కనుక పెర్గమ సంఘము ముందున్న ప్రమాదాన్ని తెలియని వారుగా ఉండకుండా తెలిసిన వారుగా ఉండి మారు మనసు పొందాలి. నాకు తెలియదు నాయనా అనకూడదు. నాకు తెలుసు ప్రభువా, నాకు మారు మనసు ఇవ్వు అని అడగాలి. ప్రేమైన దేవుని బిడ్డలారా, చెవిగలవాడు వినుగాక. తప్పుడు బోధలు, అనైతిక ప్రవర్తన యొక్క ప్రమాదము ఎదుర్కొంటున్న ఈనాడు సంఘాలు. తప్పుడు బోధలు, అనైతిక ప్రవర్తన యొక్క ప్రమాదం సంఘాలు ఎదుర్కొంటున్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అటువంటి ప్రమాదకరమైన ప్రవర్తనను కలిగి ఉన్న వారికి, అటువంటి వారిని సంఘములలో అనుమతించే వారికి కూడా ప్రమాదం పొంచి ఉంది. కనుక చెవిగలవాడు వినుగాక అంటే అర్థం ఏంటంటే, వినాలని ఇంట్రెస్ట్ ఉన్నాడు వింటాడు.
వాడికి మారు మనసు వస్తుంది, ఆశీర్వాదం ఉంటుంది. నేను వినను అంటే మీకు చెప్పాను కదా ఇందాక, ఆయన చేతిలో ఖడ్గం ఉంది, అది వాడిగా ఉంది, షార్ప్గా ఉంది, బోత్ సైడ్స్, రెండంచులు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ మారు మనసు పొందితే బహుమానం యొక్క వాగ్దానం ఏంటంటే జయించువానికి మరుగైన మన్నాని ఇస్తాడంట. జయించువానికి మరుగైన మన్నాని ఇస్తాడు. హల్లెలూయా. ఇశ్రాయేలీయులు అరణ్యములో దేవుడు మన్నాతో పోషించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మన్నా గల పాత్ర మందసములో ఉంచాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, విగ్రహములను బలి ఇచ్చిన వాటిని సంఘస్థులు తింటున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏమన్నాడంటే విగ్రహములకు అర్పించిన దాన్ని తినకు, కనుక పరిశుద్ధ ఆహారము అంటే క్రీస్తు యేసునందు జీవాహారము వాక్యము ద్వారా భుజించు అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు యేసునందు దొరుకు జీవాహారము వాక్యము ద్వారా భుజించు అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ అలా భుజిస్తే మన్నా భుజింపనిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి, జయించువానికి తప్పుడు బోధలతో రాజీ పడి జీవించడాన్ని జయించు వారికి మరుగైన మన్నా ఇస్తున్నాడు ప్రభువు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి, అతనికి తెల్లరాతినిస్తాను, తెల్లరాతినిస్తానంట. ఈ తెల్లరాయి అనేది మరి ప్రాచీన ప్రపంచంలో తెల్లరాతిని వాడకం చాలా మరి సంబంధాలు ఉన్నాయి. గమనించాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. తెల్లరాయి విందుకు అనుమతి. తెల్లరాయి అంటే విందుకు అనుమతి, ఆహ్వానము, స్నేహానికి గుర్తు. న్యాయస్థానంలో నిర్దోషిగా విడుదల చేయడానికి ఈ తెల్లరాతిని ఇస్తారంట. ఇతను నిర్దోషి అన్నప్పుడు తెల్లరాయిని ఇస్తారట. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతేకాకుండా ఆ రాతి మీద చెక్కబడిన ఒక కొత్త పేరుండును, పొందిన వారికి కానీ అది మరి ఎవరికి తెలియదు. అంటే అర్థం ఏంటంటే ఆ కొత్త పేరు దేవునిదా లేకపోతే విశ్వాసి యొక్క పేరా? ఒకవేళ విశ్వాసి యొక్క కొత్త పేరే అవ్వచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి గమనించాలి. దీని యొక్క రహస్యం ఏంటండి అంటే తెల్లరాతి మీద ఒక పేరు ఉంటుందంట, అది ఎవరికి తెలియదంట, పొందుకున్న వాడికే తెలుస్తుందంట. మరి దీని యొక్క అర్థం ఏంటి అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవునితో ఎంత సన్నిహిత సంబంధాన్ని కలిగి ఉందో చూపిస్తుంది. హల్లెలూయా. మారు మనసు పొందిన విశ్వాసి దేవునితో ఎంత సన్నిహిత సంబంధం ఉందో ఈ తెల్లరాతి మీద ఉన్న పేరుని తెలియజేస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంత సన్నిహిత సంబంధం మారు మనస్సు పొందిన వారికి. ఈ కొత్త పేరులో ఉన్న మరి యొక్క ఆలోచన ఏంటంటే, అది మన పరలోక గమ్యాన్ని ఇచ్చే హామీ లాంటిది. ఎందుకంటే మన కొరకు తెల్లరాయి ఉంది, ఆ తెల్లరాయి మీద పేరుంది, మన కోసం కనిపెట్టుకొని ఉంది, పరలోకంలో మన కొరకు రిజర్వ్ చేసిబడి ఉంది. అది మనకే ఆ పేరు, ఎవరికి ఇవ్వదు అంటే రిజర్వేషన్ చేసి ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, చేసినట్లే మన కొరకే. హల్లెలూయా. మారు మనసు పొందు, క్రీస్తు యేసునందు దొరుకు జీవాహారము వాక్యము ద్వారా భుజించాలి. జయించువానికి మరుగైన మన్నాను భుజింపనిస్తాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సంఘములో కొన్ని సత్యములు మరి తెలుసుకున్నాం. మరి దేవుడు ఈ సంఘం యొక్క ఆధ్యాత్మికమైన పరిస్థితి బట్టి ఏ విధముగా పరిచయం చేసుకున్నాడో మనం చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయనకి సంఘము మరి చాలా విశ్వాసం కలిగిన సంఘముగా ఉంది. మరి అటువంటి సంఘములో ప్రభువుకి ఇష్టం లేనివి ఏంటంటే బిలాము బోధలు, నికొలాయితుల యొక్క బోధలు ఉన్నాయంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు వివరించాను. మరి బిలాము బోధలు అంటే ఏంటో, నికొలాయితుల యొక్క బోధలు ఏంటో, వాళ్ళ సిద్ధాంతాలు ఏంటో, అది పాటిస్తున్న వారికి, అటువంటి వారిని సంఘములోకి అనుమతిస్తున్న వారికి కూడా ప్రభు ఖడ్గంతో జవాబు చెప్పడానికి రెడీగా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనిస్తున్నారా? అటువంటి బిలాము బోధలు కానీ నికొలాయితుల బోధలు కానీ ఉన్నవారికి ఒకటి, అటువంటి వారిని సంఘములోకి చూచి చూడనట్లు, సరేలే వాళ్ళ ఇష్టము, వాళ్ళు చూస్తారు, మనకేంటి, అది వాళ్ళతో పెట్టుకుంటే మనకు ప్రమాదము అనుకుంటే దేవుని యొక్క ఖడ్గము యొక్క ప్రమాదం మన కోసం వేచి ఉందండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, సంఘాల్లో ఎలాగున్నాయంటే మనకెందుకులేండి సార్, వాళ్ళు పెద్దోళ్ళు, వాళ్ళతో పెట్టుకుంటే మనకు చాలా ప్రమాదం. ఎస్, అంతిపయ కూడా రోమా ఖడ్గానికి భయపడలేదు, క్రీస్తు ఖడ్గానికి భయపడ్డాడు, హతసాక్షి అయ్యాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువు చెప్తున్నాడు, అంతిపయా అంటున్నాడు. మన బైబిల్లో ఆయన రాయించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సంఘములో అటువంటి వారిని ఎలా చేసినా కలిగి ఉన్నా నాకెందుకులే, వాళ్ళ సంగతి దేవుడే తీర్పు తీరుస్తాడు అనుకుంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా ప్రమాదం అండి, చాలా ప్రమాదం. ప్రభు రెండంచులు గల ఖడ్గంతో ఉన్నాడు. మనము మారు మనసు పొందాలి, క్రీస్తు యేసునందు దొరుకు జీవాహారము వాక్యము ద్వారా భుజించాలి. జయించు వారికి మన్నాను భుజింపనిస్తాడు, తెల్లరాతి ఇస్తాడు. దాని మీద ఒక స్పెషల్ పేరు ఉంటుంది, అది మనం కలిగి ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మంచిది. ఇది మనము పెర్గమా సంఘం గురించి క్లుప్తంగా మనం నేర్చుకున్నాం.